దేవుడు ఇస్తారు.
అమ్మా రండి.
ఎవరమ్మా మీది?
మాదా వైజాగ్ అండి. ఏమండి?
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మామూలుగా వచ్చాము.
పర్మిషన్ ఉందా? లెటర్ పర్మిషన్ మరి ఎందుకు వచ్చారు? మామూలుగా ఎవరు రమ్మంటారు మీకు ఇంటిలో అంటే లాగా? ఇంటిలో అంటే ఎవరు దేవుడు?
కోసం చెప్పామండి.
ఇంటిలో అంటే వచ్చి ఎవరమ్మా చెప్పారు మీకు? నచ్చితే ఇంటింటికి వచ్చి మీకు ఎవరు చెప్పారమ్మ? ఎవడమ్మా రమ్మని మిమ్మల్ని మాట చెప్పారు అంటున్నా. పర్మిషన్ ఉందా? లెటర్ ఉందా? ఇంటింటికి ఎవరు రమ్మని మిమ్మల్ని? సారీ కాదు, సారీ కాదు, మీది అయిపోదు, ఎంతవరకు అయిపోదు. మీది చాలా ఉంటుంది మీది. మిమ్మల్ని ఎవరు రమ్మంటున్నాడు ఎక్కడికి ఊర్లంట? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు ఇక్కడికి? ఎవరండి మీది? ఏ పక్క ఊరు మీది? ఎవరు రమ్మన్నారు ఇంటింటికి వెళ్ళి? ఎవరమ్మా మీది? ఎందుకండి ఇంటింటికి వెళ్ళి ఏం చేస్తున్నారు? క్రిస్మస్ అక్కడ పెట్టుకోవాలి చర్చిలో. హిందువుల ఇంటి మీద ఏంటి? ఫోన్ ఏంటి? ఫోన్ ఏంటి మీ పేరేంటి? సిగ్గులాజలు ఉండవు అసలు మీకు ఎవరికి? సిగ్గులాజలు ఉండవు. ఇంటింటికి వెళ్ళి అలా ఇచ్చేసుకోవడం సిగ్గులాజలు ఉండవా? మీ ఆటో వెహికల్స్ ఎక్కడ ఉన్నాయి? మీవి వెహికల్స్ ఎక్కడ ఉన్నాయి? మీరు అర్జెంట్గా వెళ్తారా లేకపోతే మీరు కంప్లైంట్ చేయమంటారా? జస్ట్ ఆహా, మా టీం అంతా ఎక్కడ ఉన్నారు? మీరు ఆగండి.